ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నేను ఆ సాయినాథ్ని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోతున్నానండి. ఈరోజు మనకి సాయిబాబా గారి సందేశం ఏం తీసుకొచ్చారు మన ముందుకి అనేది ఒకసారి చూద్దామండి. అయితే బిడ్డ, ఈరోజు దుర్గమ్మ బగబగా మండే అగ్నిగుండంతో నీ ముందుకు వచ్చింది తల్లి. నిప్పులాంటి నిజం తెచ్చిందంట. మరి నువ్వు అందుకోవాలంట తల్లి, లేకపోతే తిప్పలు తప్పవంట. నీ జీవిత భాగస్వామి ఆమె వల్ల నీకు జరిగేది తెలిస్తే నువ్వు షాక్ గురవుతావంట తల్లి. నోటి మీద వేలేసుకోవాలంట తల్లి. మరో రెండు రోజుల్లో అతి పెద్ద మార్పులైతే, పెను మార్పులైతే నీకు నీ జీవితంలో అయితే రాబోతున్నాయంటమ్మా. నువ్వు ఊహించినటువంటి మార్పులు అన్నవి నువ్వు చూడబోతున్నావంట తల్లి. ఈ బుండ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియో అయితే నువ్వు తప్పకుండా చూడాలంట తల్లి. ఇది దుర్గమ్మ ఆజ్ఞ తల్లి, దుర్గమ్మ తీర్పు బిడ్డ. కాబట్టి జాగ్రత్త విను. అస్సలు బగబగ బగ బగబగమండే నిప్పుల గండంతో అమ్మ వచ్చింది తల్లి. ఆ దుర్గమ్మ ఏం చెప్పాలనుకుంటుంది, నిన్ను ఏమి హెచ్చరించాలనుకుంటుంది, ప్రతి ఒక్కరితో కూడినటువంటి ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా వినుతూరు తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశాన్ని అయితే మనకైతే తీసుకుని వచ్చారండి. మరి ఎందుకు బాబాగారు అలా అంటున్నారు? అసలు దుర్గమ్మ ఏం చెప్పాలనుకుంటుంది, జీవిత భాగస్వామి గురించి ఏం చెప్పాలని ఏమంటుంది, అసలు ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాల్సిందేనటండి. నిజంగా బాబాగారు భక్తులు అయితే గనక బాబాగారి కోసం ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు కూడా చూడండి. అలాగే బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడడం మొదలుపెట్టండి. ఎందుకు అంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు అందివ్వండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డా, నీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఒక రహస్యం అయితే నువ్వు కని విని ఎరుగని రహస్యం విన్ వింటావు తల్లి. ఒక్కసారిగా నీకే ఆశ్చర్యం అవుతుంది. అది విని నీ గుండె జల్లుమంటుంది, కాళ్ళల్లో వణుకైతే పుడుతుంది తల్లి. ఏంటి ఇదంతా, నిజమా కాదా, ఇదంతా ఏంటి, ఇన్ని రోజులు నేను ఇలా ఉన్నానా అని అంటూ నువ్వు అలాంటి ఒక వార్తను దుర్గమ్మ ఈ రోజైతే నీ కోసం తీసుకుని వచ్చింది. మరి శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు తల్లి. ఎందుకు అంటే మీరు ఏరికోరి నీకోసమే తీసుకుని వచ్చింది మరి ఇది. కాబట్టి నువ్వు తప్పకుండా వినితీరాలి తల్లి. ఇంతమంది సాయి భక్తులు, దుర్గమ్మ భక్తులు ఉండి కూడా ఇది నీ చెవున పడింది అంటే, నీ కంట పడింది అంటే ఇది నీ కోసం తీసుకువచ్చినటువంటి ఒక గొప్ప వార్తని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. బిడ్డ, మరో రెండు రోజుల్లో నీ జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే నీ జీవిత భాగస్వామి ఆమె వల్ల నీకు ఎంత షాక్కి గురయ్యే మార్పులు అయితే ఏం చేసుకోబోతున్నాయి, అలాగే నువ్వు ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా నేనైతే చెప్తాను తల్లి. నువ్వు జాగ్రత్తగా విను. ఎందుకు అంటే ఇది దుర్గమ్మ మాట తల్లి. నా నన్ను నాతో చెప్పింది నేను మీకు చెప్తున్నాను తల్లి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు తల్లి. ఎందుకు అంటే నువ్వు ఇప్పుడే జాగ్రత్త పడి తీరాలి తల్లి. ఎందుకు అంటే మరో రెండు రోజుల్లో నీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా నీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా నీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులైతే నీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి తల్లి అని తెలిసి ఖచ్చితంగా నువ్వైతే షాక్కి గురవుతావు తల్లి. ఇక ఈ పెను మార్పులు అనేవి నీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి తల్లి. ఇక ఆ పెను మార్పులు అనేవి నీ జీవితంలో ఏం జరుగుతున్నాయని నువ్వైతే కలలో కూడా ఊహించి ఉండవు తల్లి. అంతలాంటి మార్పులు అయితే నీ జీవితంలో జరగబోతున్నాయి తల్లి. మరి ఆ రెండు రోజుల్లో నీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు అయితే సంభవించబోతున్నాయి, ఇక పెను మార్పులకి ప్రధానమైనటువంటి కారణమైతే ఏంటి అనే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు దుర్గమ్మ నీతో పంచుకోబోతుంది తల్లి. అస్సలు భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకుని తీరాలి నువ్వు. మనిషిలో మార్పు అన్నది చాలా సహజం బిడ్డ. మరి మనిషి జీవితంలో మార్పు అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ మార్పు ఒక్కొక్కసారి ఎంతో ప్రభావితం చేస్తాయి. అయితే ఆ ప్రస్తుతం ఈ నీ జీవితంలో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. అవి ఎలాంటి మార్పులు, ఏ ఏ రకంగా ఉండబోతున్నాయి, వాటి వాటిని వాటితో గల నీకు లాభాల నష్టాలా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి తల్లి. కొన్ని మార్పులైతే ఒక మనిషి జీవితంలో ఒక వెలుగుని కూడా తెలుగు వెలిగిస్తారు. జీవితం ఒక వెలుగు ఉన్నది వెలుగుతుంది. ఇంకొక కొంతమందికి అయితే ఎంత ఉన్నతి స్థానంలో ఉన్నవారైనా కూడా ఒక్కసారిగా అకస్మాత్తుగా అగాధానికి పాతాళంలోకి పడిపోతూ ఉంటారు. మరి అలాంటి సందర్భాలైతే ప్రతి మనిషి జీవితంలోనూ జరుగుతూ ఉంటాయి. అయితే నీ యొక్క భాగస్వామి రూపంలో నీకు విపరీతమైనటువంటి అదృష్టం అనేది వరించబోతుంది తల్లి. మరి నీ జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా నీ యొక్క జాతకమే మారబోతుందట. మరి పెను మార్పులైతే నీ జాతకంలో చెందుతాయట. అంతేకాదు బిడ్డ, దుర్గమ్మ ఎన్నాళ్ళు కూడా నువ్వు పడ్డ కష్టాలన్నింటినీ చూస్తూనే వచ్చిందట తల్లి. దానికోసం నీకు ఒక తీర్పు అయితే ఈరోజు ఇవ్వబోతుందని తన మాటగా నీకు చెప్తుంది తల్లి. ఇక నీ సంసార బంధంలో కొన్ని రకాలైనటువంటి శుభకరమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి కూడా నువ్వు చూడబోతున్నావు తల్లి, అవి కూడా నువ్వు పొందబోతున్నావు తల్లి. దీనికి కారణంగానే ఇక్కడ నీ జీవిత భాగస్వామి ప్రవర్తన అనేది ఈ సమయంలో ఒక చిత్ర విచిత్రమైనటువంటి మార్పులు అనేవి కలిగించబోతుంది తల్లి. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అనిపిస్తుంది తల్లి. నీకు ఏమాత్రం నీకు మాత్రం నీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మర్చిపోవద్దు తల్లి. అసలు నువ్వు మొదట అనుకుంటూ ఉంటావు కదా, తప్పుగా అనుకుంటూ ఉంటావు, పొరపాటు పడుతూ ఉంటావు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా సలహాలు సూచనలు అయితే ఇస్తున్నారు, ఎందుకు తను ఇలా పదే పదే అన్నింటిలోని కల్పించుకుని ఉంటుంది, ఎందుకు అన్నీ కూడా నాకు తెలియదా, తను చెప్తే నేను నడవాలా, నేను వినాలా, నేను ఎలా తెలుసుకుంటానా అంటే నాకు తెలియదా, నాకు చెప్తేనే నేను అన్ని పనులు చేస్తానా ఏంటి అంటూ తన మీద ఒకంత కోపంతో నీకు చిరాకు కూడా పడిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి కదా బిడ్డ. మరి కావాలంటే గుర్తు చేసుకో, నువ్వు చెప్పేది ఏంటి నాకు తెలియదా, నాకు అన్నీ తెలుసు, నేను ఏమన్నా చిన్న బిడ్డనా పసిపిల్లాడినా, మంచి చెడులు నాకు ప్రతీదీ ఒకటి కూడా అన్నీ కూడా నాకు తెలుసు, ఎందుకు ఇలా నువ్వు అన్నింటిలోనూ జోక్యం కలగజేసుకుంటున్నావు అంటూ నువ్వు వారించినటువంటి చిరాకు పడినటువంటి కసురుకున్నటువంటి సందర్భాలు కొల్లలు తల్లి ఎన్నో ఉన్నాయి. గుర్తు చేసుకో, ఎందుకు ఇలా చెప్తున్నారు మీరు అని అనుకుని కూడా ఉండవు. కానీ నీ యొక్క భార్య కానీ నీ భర్త కానీ అంటే నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు జీవిత భాగస్వామికి అంటే మీరు మంచిగా అంటే ప్రతి ఒక్క విషయంలోనూ కూడా వారు మీ మంచినే కోరుకుంటారు. మరి మీ ఎదుగుదలే కదా వాళ్ళకి కూడా అభివృద్ధి, మీ ఎదుగుదలనే కోరుకుంటారు. అందుకే అవసరమైన చోట మీరు ఎక్కడైనా సరే తప్పు చేయబోతున్నారో లేదంటే పొరపాట్లైనా ఏమైనా ఉంటుంటే అవన్నీ కూడా సరిదిద్ది ఒక నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుని మీకు ఒక ముందడుగు వేసే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. దీనికి నువ్వు అపార్థం చేసుకుంటూ ఉన్నావు. అయితే నీ బేగ నీ బా నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో నీ కోసం ప్రతి ఒక్కటి కూడా చేస్తారు. ఇంట్లో పనులు కానీ బయట పనులు కానీ ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా నీకు వెంటనే ఇట్టే జరిగిపోతుంది. మరి ఎందుకు అంటే ఇక నీకు మంచి రోజులైతే రాబోతున్నాయి అన్నవి ఈ తల్లి అయితే చెప్తుంది. మంచి సమయం అనేది రాబోతుంది, మంచి తరుణం అయితే నీకు ఎంపిక కాబోతుంది. నిన్ను ఎంచుకున్నది మంచి తరుణం. అప్పుడు మన వాళ్ళు ఏది చెప్పినా కూడా అందులో మంచి చెడులను మనం చూసుకోగలుగుతాం. నువ్వు ఒక విచక్షణారహితంగా విచక్షణ సహితంగా ఉండి ఎదుటివారు ఏం చెప్తున్నారు, అలాగే నీ జీవిత భాగస్వామి ఏం చెప్తుంది అన్నది ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఆ ఆలోచించే సరైన సమయం అయితే అది నడువు. అలాగే నీ జీవిత భాగస్వామి ఏదైనా మంచి చెడులు చెప్పినా కూడా చిరాకు పడే సందర్భాలు ఉన్నాయి కదా, మరి అలాంటి చెడు సమయం నీకు జరుగుతూ ఉంది. కాబట్టి నువ్వు మంచినే మాత్రమే చూడు, చెడు వైపు మాత్రం దృష్టి మళ్లించవద్దు. అందుకే ఎన్నాళ్ళు నీ జీవిత భాగస్వామి ఏమి చెప్పినా సరే నువ్వు కసురుకుంటూ ఉండే ఉండేవాడి. అలాగే ఎందుకు అంటే వాళ్ళు చెప్పేది నీ నాకేం చెప్తున్నారు, నాకెందుకు చెప్తారు అన్న ఒక ధోరణి అయితే నీలో ఉంది. కాబట్టి నువ్వు వాళ్ళ సలహాలు తీసుకోవాలనేది ఇప్పుడైతే అమ్మ అయితే నీకు తీసుకుని వచ్చి చెప్తుంది. ఎందుకంటే ఆడవాళ్ళు అనేవాళ్ళు అలాగే మగవాళ్ళు ఎవరైనా సరే మన జీవిత భాగస్వామి మనకి తెలియని ఎన్నో తప్పులు వాళ్ళు తెలుసుకుంటారు. మనకి దగ్గరగా ఆ యొక్క జీవితాన్ని పంచుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తాయి. వాళ్ళ సహాయ సహకారాలు అనేవి మనకి ఎప్పుడు కూడా ఉండాలి. జీవిత భాగస్వామి తరపు ఎవరైతే ఆస్తి ఉందో అది కూడా నీకు వచ్చే అవకాశం ఉంది. అలాగే నువ్వు ఏదైతే ఉద్యోగం చేస్తున్నావో అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా అయితే సానుకూలంగా అయితే మారిపోతాయి, పరిష్కరించబడతాయి. మరి అంతటి అవకాశాలు ఉన్నాయి. మరి ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో అలాగే నిరుద్యోగ సమస్య వారి యొక్క నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. అంటే నువ్వు కోరుకునేటువంటి మంచి సంస్థలో నీకు మంచి ఉద్యోగం అయితే లభిస్తుంది తల్లి. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా నీకు వస్తుంది తల్లి. అదేవిధంగా నువ్వు ఏదైతే ఒక పని చేస్తున్నావో, ఒక వృత్తి కానీ ఒక వ్యాపారం కానీ, నీకు తోచినటువంటి పని, నీకు నచ్చిన పని, నీకు వచ్చినటువంటి పని, నీ కులవృత్తి కావచ్చు, లేదంటే ఏదో బిజినెస్ ఏదైనా కావచ్చు, ఏదైనా సరే అక్కడ కూడా నువ్వు చాలా చక్కటి అయితే అభివృద్ధిని సాధించి నీ యొక్క ఉన్నతిని అయితే నువ్వు సాధించుకుంటావు తల్లి. ఎందుకు అంటే నీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. ఇదంతా కూడా నీ జీవిత భాగస్వామి యొక్క అదృష్టంలో నీకు కొంత భాగం వచ్చిందనే చెప్పాలి తల్లి. దానివల్లనే ఇక అన్నీ నీకు శుభగడియలే అన్నీ మొదలయ్యాయి తల్లి. అంతేకాదు, నువ్వు ఈ సమయంలో ఒక పెద్ద శుభవార్త అయితే వినటం జరుగుతుంది తల్లి. అది ఏదైనా సరే అవ్వచ్చు.
నీకు సంతోషాన్ని ఇచ్చే వార్త శుభవార్తే కదా మరి. కాబట్టి కొన్ని ఊహించినటువంటి శుభ పరిణామాలు కూడా నీ జీవితంలో చోటు చేసుకోవచ్చు తల్లి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి నువ్వు బయటపడగలుగుతున్నావు. అలాగే ఇంతకాలం అయితే నువ్వు ఏవైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా ఎంతో ఇబ్బంది పడ్డావో, వాటి ద్వారా నువ్వు ఎంతటి నరక యాతన అనుభవించావో అవన్నీ కూడా నీకు పటాపంచలైపోతున్నాయి తల్లి. ఒక్క మాటలో చెప్పాలంటే నీ జీవిత భాగస్వామి కారణంగా నువ్వు మహాజాతకుడిగా మారబోతున్నావు. అలాగే మహాజాతకురాలిగా డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా నువ్వు జీవితంలో ఎదగబోతున్నావు తల్లి. ఇంతకు ముందు ఇంతవరకు కూడా నువ్వు ఎవరి దగ్గరైనా సరే చేయి దాచ చేయి చాచడము ఉండేది, కానీ ఇవ్వడం అయితే ఉండేది కాదు. ఇక్కడ నుంచి నీకు అలా ఉండదు తల్లి. నువ్వు ఇవ్వడమే నీకు ఉంటుంది తల్లి. నువ్వు చేయి చాపడం అనేది నీకు ఇంక నీ జీవితంలోనే ఉండదు తల్లి. అంటే నీ చెయ్యి ఎప్పుడూ కూడా పైనే ఉంటుంది, కిందకి రాదన్నమాట. ఇదంతా నీ యొక్క జీవిత భాగస్వామి వలనే జరుగుతుంది తల్లి. నిస్వార్థంగా నువ్వు ఎప్పుడైతే అవి కోరుకుంటావో అవన్నీ కూడా ఆ సమయంలో జరిగిపోతాయి తల్లి. అదేవిధంగా నువ్వు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి తల్లి. అలాగే సంపద, డబ్బు ఇదైతే ఏవైతే ఉన్నాయో అదంతా కూడా నీకు పుష్కలంగా అయితే జరుగుతుంది తల్లి. అలాగే నీ ఇంట్లో దేనికి కూడా లోటు ఉండదు తల్లి. ఇక నీ నీ అంటే అనేక మార్గాల్లో నీకు డబ్బు అయితే సంపాదించడానికి ఒక దారులు అనేవి నీకు ఏర్పడుతున్నాయి తల్లి. అలాగే అన్ని విధాలకు కూడా కష్టపడుతున్నావు కదా, నీ ఆలోచనలు అనేవి ఆ కష్టాలకు ప్రతిఫలాన్ని ఏ విధంగా రావాలనే దానికి ఆలోచి ఆలోచన చేయడానికి నువ్వు వెళ్తావు తల్లి. అలాగే అంతటి ఆలోచన చేసి రాబోయే రోజుల్లో చాలా అద్భుతాలు జరుగుతున్న చేస్తావు తల్లి. నువ్వు నీ యొక్క నువ్వు కూడా నమ్మశక్యం కానటువంటి అద్భుతాలు నువ్వు ముక్కు మీద వేలేసుకుని చెప్పగల అద్భుతాలు నువ్వైతే ఎవరైతే నీ యొక్క చెడు కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నువ్వైతే ఏమి చేయలేవు, నువ్వేం చెందలేవు అని చెప్పేసి ఎవరైతే చెప్పే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపటి రోజున నువ్వు ముక్కు మీద వేలేసుకుని మావాడు మావాడు అని చెప్పేసి చెప్పుకునే ఒక స్టేజ్కి అయితే నువ్వు వెళ్ళిపోతావు తల్లి. ఆ యొక్క అభివృద్ధి అనేది నీకు తొందరలోనే జరుగుతుంది తల్లి. ఇది దేవి ఇచ్చినటువంటి, అమ్మ ఇచ్చినటువంటి తీర్పు తల్లి. దీనిని నువ్వు మార్చడానికి నువ్వు నేను ఏమి సరిపోలేము తల్లి. కాబట్టి నువ్వు ఇంతటి మంచి రోజులు వచ్చినప్పుడు నువ్వు ఇంకా ఎంత దా ఎంత సంతోషంగా ఉండాలి తల్లి. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది తల్లి. నీకు ఎటువంటి అనారోగ్యాలు కూడా నీ దరి చేరవు తల్లి. నీకు నీ కుటుంబం కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటుంది తల్లి. ఇదే నా మాట అని చెప్పేసి అని మన దుర్గమ్మ అయితే నీకు చెప్తుంది తల్లి. అలాగే నీ సోదర సోదరీమణులు ఎవరైతే ఉన్నారో ఎంతవరకు కూడా వారు నీకు సహకారంగా ఏమీ లేకుండా ఏదైనా సరే వారి చేతనే అందించకుండా వదిలేశారు కదా, మరి ఇప్పుడు నీకు తోడవుతారు తల్లి వాళ్ళు. వారు నీ చెయ్యి కూడా వారు నిన్ను ఉద్ధరించడానికైతే వస్తున్నారు తల్లి. కాబట్టి నీ తోబుట్టువులు వీళ్ళైతే సహకారం నీకు అందుతుంది తల్లి. నువ్వు ఇంకా ఎంత గొప్పగా ఎదగలవో ఒక్కసారి నువ్వు ఊహించుకో తల్లి అని అమ్మ అంటున్నది. మరి ఇక వాళ్ళు ఇక వాళ్ళ సహకారంతో కూడా కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కూడా నువ్వు పాల్గొంటావు తల్లి. పూర్తి పూర్తిగా చేసి ఇక నువ్వు ఒక అద్భుతమైనటువంటి స్టేజ్కి అయితే నువ్వు వెళ్తావు తల్లి. అలాగే నీ పిల్లలు కూడా నీకు మంచి సంతానం అయితే కలుగుతారు. నీ మాటలు వినే పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే వాళ్ళే ఉంటారు. శత్రువులు ఇక నిన్ను చూసి ఉరుకులు పరుగుల మీద నీకు దూరంగా అయితే వెళ్ళిపోతారు తల్లి. ఎందుకు అంటే నీ చుట్టూ కూడా దుర్గమ్మ ఒక రక్షణ వలయాన్ని అయితే, రక్షణ కవచాన్ని ఆ దుర్గమ్మ నీకు అందించడం వల్ల నిన్ను ఎవ్వరూ కూడా చెనకలేరు తల్లి. నీకు నీ యొక్క భయానికి లో లోనయ్యేటటువంటి ఏ శక్తి అయినా సరే నీ నుండి దూరం అయిపోతుంది తల్లి. నీ మిత్రులుగా మారిపోతారు ఎవరైనా శత్రువులు ఉంటే. అలాగే నీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు నీకు పూర్తిగా లభిస్తాయని దుర్గమ్మ చెప్తుంది తల్లి. బిడ్డ, అలాగే ఏమైనా సరే ఆస్తులు కొనాలి అంటే తప్పకుండా ఈ సమయంలో నువ్వు కొనబోతున్నావు తల్లి. అన్నీ కూడా అద్భుతమైనటువంటి అద్భుతంగా కొనబోతున్నాయి, ఉండబోతున్నాయి తల్లి. నీ యొక్క జీవితమే రూపురేఖలన్నీ మారిపోతున్నాయి తల్లి. ఆదాయం అంతకంతకు అంతకంతకు పెరుగుతూనే ఉంటుందట తల్లి. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయంట తల్లి. మరి చెయ్యి కొంచెం అదుపులో పెట్టుకోమంటుంది తల్లి దుర్గమ్మ. మరి ప్రతి ఖర్చుని కూడా నీ అదుపులో పెట్టుకోమంటుంది. చూసి ఖర్చు పెట్టమంటుంది. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఈ రూపాయి ఖర్చు పెట్టడం అవసరమా వద్ కాదా, దీనివల్ల మనకి ఏదన్నా ఉపయోగం ఉందా లేదంటే నష్టమా అని చెప్పేసి ఒక బేరీజు వేసుకుని నువ్వు ఎప్పుడైతే ఖర్చు పెట్టగలుగుతావో అప్పుడు నీ దగ్గర మహాలక్ష్మి తల్లి నీ దగ్గరే ఉంటుంది. అప్పులు పాలైనటువంటి కట్టలేని తికమక అయిపోయావో మరి నిన్ను ఈ జన్మలో అయితే బాగు చేయలేమని చెప్పేసి నా అమ్మ అయితే చెప్తుంది. కాబట్టి అలా డబ్బుల్లో ఇబ్బందుల్లో కొట్టుమిట్లాడుతున్నటువంటి నీకు ఒక్కసారిగా డబ్బు రాగానే ఆలోచనలు అలాగే నీ యొక్క విధి విధానాలన్నీ పనిచేయకుండా మారిపోతాయి. కానీ ఎక్కువ దుబారా ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇంత డబ్బు ఒక్కసారిగా చేతిలోకి నీ కళ్ళు ఏం చేయాలో అర్థం కాదు. ఎలాగ ఎలా ఖర్చు పెట్టాలో దిక్కుతోచిన దిక్కుతోచక అలాగే అనవసరమైన ఖర్చులు పెట్టే అవకాశం అయితే చాలా ఉందంట. మరి డబ్బు వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండమని దుర్గమ్మ అయితే చెప్తుంది. మరి జాగ్రత్త, ప్రతి రూపాయి కూడా చూసి చూసి అయితే ఖర్చు పెట్టమని చెప్పేసి అని చెప్తుంది. లేనప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో ఒక్కసారి గుర్తుంచుకో. అలాంటి సందర్భాల్లో నువ్వు ఎంతటి కటిక ఎలాంటి కటిక దరిద్రాన్ని అనుభవించావో ఒక్కసారి నువ్వు ఆలోచించుకుని నువ్వు ఎప్పుడైతే చేయగలగవో అప్పుడే నీకు అమ్మ అనుగ్రహం అనేది మంచిగా కూడగట్టుకుని సొమ్ము చేజిక్కించుకో తల్లి. మంచిగా కూడగట్టుకుని నీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకో తల్లి. అలాగే విచ్చలవిచ్చిగా ఖర్చు చేసి మళ్ళీ రోడ్డున పడొద్దు తల్లి. ఇది ఎంతవరకు నువ్వు ఎంతటి ఏ ఏది చేసినా సరే ఒక ఆలోచించి ఆచితూచి అయితే అడుగు పెట్టమని చెప్పేసి దుర్గమ్మ అయితే నీకు మరీ మరీ చెప్తుంది. మరి ఇంతటి దుర్గమ్మ తల్లి చెప్పినటువంటి మన ఈ మాటలు మీకు అర్థమై ఉంటుందని చెప్పేసి నేను కోరుకో అనుకుంటున్నాను. అలాగే మీకు రూపాయి రూపాయి కోసం ఇంకా చూసే పరిస్థితి అయితే రాకూడదు అని చెప్పేసి అని దుర్గమ్మ అయితే చాలా మరీ మరీ అయితే హెచ్చరిస్తుంది. మరి ఈ విషయంలో మరి జాగ్రత్త అయితే అవసరమని చెప్పేసి అని ఖర్చులు కూడా తదుపు కదుపు కదుపులు అదుపులో పెట్టుకోమని చెప్పేసి అని దుర్గమ్మ అయితే మరీ మరీ చెప్తుంది. మరి ఇంతలా చెప్తుంది అంటే మీరు చేయవలసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ మీ పొరపాట్లన్నీ సరిదిద్దుకుని దుర్గమ్మ చేసినట్లు ప్రతి ఒక్కరూ కూడా మాట విని సహాయంగా సహాయం చేయాలి ప్రతి ఒక్కరికి అనేది దుర్గమ్మ చెప్తుంది. అంటే జనాకర్షణ అనేది నువ్వు రప్పి తెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరూ నీకు సాయం చేయేలా చూడాలి. అలాగే నువ్వు కూడా ప్రతి ఒక్కరికి సాయం జరిగేలా చూడాలి. అలాగే ఇంకా ఏమైనా సమస్యలు, భూ సమస్యలు కానీ, అలాగే ఆస్తి సమస్యలు కానీ, ఇతరత్ర ఏవైనా ఉన్నా సరే, అలాగే కోర్టు వ్యవహారాలు ఏమన్నా సరే అవన్నీ కూడా ఈ సమయంలో ఒక ముగింపుకైతే వచ్చేస్తాయని చెప్పేసి అని అమ్మ ఆశాజనకంగా మనకి చెప్తుంది. అలాగే మళ్ళీ మళ్ళీ నువ్వు అలాంటి సమయాలను ఇబ్బంది పడిన అవసరం లేదని చెప్పేసి అని అమ్మ గట్టిగా చెప్తుంది. మరి అలాంటి సందర్భం కూడా నీకు దుర్గమ్మ అయితే రానివ్వనని చెప్పేసి అని చెప్తుంది. మరి నీకు అనుకూల తీర్పు అన్నీ కూడా అనుకూల తీర్పు అయితే రాబోతున్నాయట. ఇక నువ్వు గనక వ్యాపారం చేస్తూ ఉంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి నువ్వు బయటపడతావంట తల్లి. అంటే ప్రతి చోట కూడా విజయం అనేది నీకే నీకే వస్తుంది తల్లి అనేది నువ్వు మట్ ఇంకా నువ్వు మట్టి పట్టుకున్నా సరే అది బంగారం అయితే అవబోతుంది తల్లి. ప్రతి అంశంలో కూడా నీ యొక్క జీవిత భాగస్వామి అదృష్టమే నీకు కలిసి వస్తుందని చెప్పేసి అని నువ్వు గుర్తుంచుకో తల్లి. తన సపోర్ట్ అయితే నీకు పుష్కలంగా ఉంది తల్లి. తన సహకారాలు అయితే నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి తల్లి. తన వల్లనే ఇంత నువ్వు ఏం సాధించినా సరే, ఏం చేసినా సరే నీ జీవిత భాగస్వామి వల్లనే నీకు ఆ యొక్క అదృష్టం అనేది నీకు రాబోతుంది తల్లి. ఎలా ఉంటే ఒక అదృష్ట దేవత, అదృష్ట దేవుడిగా వారు నీ జీవితంలోకి వచ్చారనే చెప్పాలి. మరి అలాంటి అదృష్టంలో ఉండే భాగమే ఇప్పుడు ఈరోజు నువ్వు ఎలా ఉండబోవడానికి ఉండబోతున్నావని కూడా అమ్మ చెప్తుంది. కాబట్టి అలా వారి అదృష్టమే మిమ్మల్ని కూడా చక్కగా ముందుకు నడిపిస్తుంది. మరి దీనితో నువ్వు మీ యొక్క అదృష్టాన్ని విపరీతంగా అందుకోబోతున్నావు. మరి అందుకే ఈ సమయంలో ప్రతి పని కూడా విజయవంతం అవ్వబోతుంది. ఏది చేసినా కూడా నువ్వు నీ అనుకూలంగా మారబోతుంది తల్లి. డబ్బులు అనేవి సంపాదించడానికి నీకు అనేక మార్గాలు నీకు కలుగుతాయి తల్లి. అలాగే నీకు కష్టతరమైనటువంటి ఏవైనా దారులు ఉంటే అవన్నీ కూడా నీకు సులభతరం అవుతాయి తల్లి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది బిడ్డ. మరి నీకు ఆర్థికంగా మరి పుంజుకోవడం, ఆర్థిక అభివృద్ధి అనేది నీ జీవితంలో నువ్వు చూసి ఉండవు తల్లి. అంత అదిగా నీకైతే మంచి ఉన్నత స్థాయికి అయితే వెళ్తావు తల్లి. నువ్వు డబ్బు సంపాదించుకోవడానికి ఎన్ని మార్గాలైతే అన్ని మార్గాలు కూడా ఇన్నాళ్ళు కూడా మూసుకుపోయి ఆ దారి సుగమం లేదు. కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా నీ కొరకు తెరుచుకుంటాయి తల్లి. అలా తెరుచుకోవడం వల్ల అన్ని ద్వారాలు నుండి కూడా అన్ని వైపుల నుండి కూడా నీకు ఆదాయం అనేది ఇబ్బలు ముబ్బలుగా రావడం అయితే మొదలు పెడుతుంది తల్లి. మరి ఎన్నాళ్ళు నువ్వు అనుభవించినటువంటి దరిద్రం, పేదరికం మొత్తం కూడా తొలగిపోతాయి తల్లి. అంటే ఇక వచ్చినా కూడా నీ దగ్గర సిరి సంపదలు, ఆస్తులు, స్థిరాస్తులు అనేవి నీ దగ్గర మిగలబోతున్నాయి తల్లి. ఇది కూడా పూర్తిగా కూడా నీ యొక్క జీవిత భాగస్వామి వల్లనే అని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. తన అదృష్టం వల్లనే నువ్వు ఇదంతా సాధించగలుగుతున్నావని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. నీ జీవిత భాగస్వామి నీతో ఎంత అన్యోన్యంగా ఉంటుందో నువ్వు కూడా తనతో అంత అన్యోన్యతతో ఉండాలి తల్లి. అప్పుడే మీ కుటుంబంలో ఒక సంతోషకరమైనటువంటి సమయాన్ని అయితే నువ్వు గడపగలుగుతావు తల్లి. అలాగే నీ పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుని వాళ్లకు ఎంత సంతోషాన్ని పంచాలి. మరి ఆర్థిక విషయాలు చూసుకుంటే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి నువ్వు చూడబోతున్నావు తల్లి. ఇక నీ యొక్క ప్రయత్నాలన్నింటినీ కూడా చాలా వరకు సహకరిస్తాయి తల్లి, యోగిస్తాయి, అలాగే అనుకూలిస్తాయి తల్లి. మరి ఇలాగని చెప్పేసి దుర్గమ్మ చెప్పమంటుంది. మరి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ప్రయత్నంలోనూ నువ్వు ఊహించినటువంటి ఎన్నో పెనుమార్పులు అయితే నువ్వు చూడబోతున్నావంట. నీ జీవితంలో నీ జీవిత భాగస్వామి కారణంగా ఈ విజయాన్ని పొందబోతున్నావు కాబట్టి మరి నీ యొక్క నీకు ఇంతటి అదృష్టాన్ని కారణంగా అవుతున్నటువంటి నీ జీవిత భాగస్వామి పట్ల నువ్వు ఎంత ఎటువంటి పరిస్థితుల్లోని కూడా నిర్లక్ష్యం అయితే చేయొద్దు అని చెప్పేసి అని అంటున్నది అమ్మ. అలాగే ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలట, ఎంతో ప్రేమగా ఉండాలట. దేవుడు నీ కోసం పంపించినటువంటి అదృష్ట దేవత ఆ యొక్క నీ యొక్క జీవిత భాగస్వామి కాబట్టి ఎంత ఇదిగా చూసుకోవాలి. చాలా ఆమె చెప్పిన ప్రతీదీ కూడా వినాలంట, సలహా కూడా పాటించి చెయ్యాలంట. ఎందుకంటే వారిని తలరాతను మార్చడానికి మార్చి రాయగల వచ్చినటువంటి ఒక అదృష్ట దేవత కదా మరి. కాబట్టి ఆ యొక్క అదృష్ట దేవతల్ని మీరు ఎప్పుడూ కూడా దూషించొద్దు. అలాగే ఎటువంటి దుర్భాషలు కూడా ఆడవద్దు. వాళ్ళ యొక్క కష్టాన్ని కూడా మీరు భావించ తెలుసుకోవాలి. అలాగే ఎప్పుడూ కూడా మంచిగానే నడుచుకోవాలి. తన బాధను పెట్టకు. తన కంటిలో కన్నీళ్ళు వస్తే అది కూడా నీ పతనానికైతే కారణమవుతుందని చెప్పేసి నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నీ జీవిత భాగస్వామి వలన నీకు ఇంతటి అదృష్టం కూడా పట్టబోతుందని, కలగబోతుందని చెప్పేసి దుర్గమ్మ అయితే నీకు మరీ మరీ చెప్పిమని చెప్పేసి నాకు చెప్పింది. మరి బిడ్డ, ఇక నీ జీవితంలో నీకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అయితే అవసరమైతే లేదు తల్లి. ఎందుకు అంటే అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి భాగస్వామి నీ పక్కనే ఉన్నది కదా. మరి నీకు ప్రతి క్షణం నిన్ను కాపాడి కంటికి రెప్పలా కాపాడుకుంటూ దుర్గమ్మ అయితే నీ పక్కనైతే ఉంది కాబట్టి మరి ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడడానికి నీ సాయి నీ చుట్టూ ఉన్నాడు. మరి నీతోనే నీలోనే ఉన్నాడు కదా. మరి ఇంకా నీకు లోటేంటి తల్లి? ఇక నీకు మహారాజయోగం అయితే సిద్ధించబోతున్నట్టే. మరి ఈ సాయి ఆశీస్సులు అలాగే దుర్గమ్మ కృపా కటాక్షాలు కూడా నీ మీద నిండుగా మెండుగా ఉన్నాయి అంటూ బాబాగారు అయితే ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి I hope ఈ వీడియో అయితే మీకు అందరికీ కూడా ఎంతో బాగా నచ్చిందని నాకు భావిస్తున్నాను. అలాగే రేపు బాబాగారు అందించినటువంటి అద్భుతమైనటువంటి ఒక సందేశంతో అయితే మీ ముందుకైతే వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.